అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ అంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము గురు పౌర్ణిమ ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా గురు పూర్ణిమ గురించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. గురు పూర్ణిమ చాలా శక్తివంతమైంది. పవిత్రమైన రోజున మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేకమైన Pujalu చేసిన వారికి ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూలై ఇరవై ఒకటిన ఆదివారం రోజు గురు పూర్ణిమ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము గురు పౌర్ణిమ కొన్ని ప్రత్యేకమైన శుభయోగాలను ఏర్పరచనున్నది. సర్వార్థ సిద్ధి యోగము, రవియోగము, ప్రీతి యోగము వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఈ అమృత యోగాలలో ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటించినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. గురు పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూర్ణిమ రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలు చేతిలో తీసుకొని దేవునికి మీ కోరిక చెప్పుకొని మనసులో దేవునికి నమస్కారం చేసుకొని ఆ అక్షింతలను తలపై వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల దేవతల యొక్క ఆశీర్వాదము మీ పైన తప్పకుండా కలుగుతుంది. ఈరోజు చేసే పూజలో తప్పనిసరిగా తమలపాకులు ఉండాలి. ఈ తమలపాకులు కనుక లేకపోయినట్లయితే మీరు చేసే పూజ అసంపూర్ణంగానే ఉండిపోతుంది. గురు పూర్ణిమ రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా గనక చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదము మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. పౌర్ణమి రోజు పూజ చేసుకున్న తర్వాత దేవుడికి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మంచిది. పూజ మొత్తము పూర్తయిన తర్వాత తప్పనిసరిగా హారతి ఇవ్వాలి. ఏ ఇంట్లో అయితే గురు పౌర్ణమి రోజు నియమాలను పాటిస్తూ పూజ చేసి దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి రోజున చంద్రుడిని చూసినట్లయితే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. కనుక గురు పౌర్ణమి రోజు సాయంత్రము చంద్రుడిని చూసి మనసులో ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. గురు పౌర్ణిమ అంటే గురువుకి చాలా ప్రాముఖ్యత ఇచ్చే రోజు. గురు పౌర్ణిమ రోజు గురువు యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. గురు పౌర్ణిమ రోజు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవునిని దర్శించుకొని దేవుడి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. గురు పౌర్ణిమ రోజు దేవాలయానికి వెళ్ళి దైవదర్శనము చేసుకున్న తర్వాత ఎవరైనా పండితుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. గురు పౌర్ణిమ రోజు గురువుల యొక్క లేదా పండితుల యొక్క ఆశీర్వాదం తీసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయి. గురు పౌర్ణిమ రోజు ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే గురు పౌర్ణిమ రోజు ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఈరోజు ఉదయం పూజ చేసి అలానే గురు పౌర్ణిమ రోజు ఉదయం పూజ చేసిన మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసి ఆవునేతితో దీపం వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము మీకు కలుగుతుంది. గురు పౌర్ణిమ రోజు సాయంత్రము ఏడు గంటల సమయంలో ఇంటి గుమ్మం దగ్గరికి లక్ష్మీదేవి వస్తుంది. తప్పనిసరిగా ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మం ముగ్గు వేసి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపం వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరిగా ప్రవేశిస్తుంది. గురు పౌర్ణిమ రోజు ఏదైనా నదిలో గనక స్నానం చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ నదిలో స్నానం చేయడానికి కుదరనట్లయితే మనము స్నానం చేసేటప్పుడు గంగా, కావేరి మొదలైన నదుల యొక్క నామాలను స్మరిస్తూ స్నానం చేసినా కూడా సకల నదుల్లో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. స్నానం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. గురు పౌర్ణమి రోజు కాలికి నల్లదారం గనక కట్టుకున్నట్లయితే మీకున్న నరదృష్టి తొలగిపోతుంది. పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని చెప్తారు. అందువలన గురు పౌర్ణమి రోజు సాయంత్రము రావి చెట్టు కింద ఆవునేతితో దీపం వెలిగించి మూడుసార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గురు పౌర్ణమి రోజు పేదవారికి దాన ధర్మాలు చేసినట్లయితే మీ యొక్క సకల పాపాలు తొలగిపోయి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలను పాటించి గురు పౌర్ణమి రోజు పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.